నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. తుఫాను కారణంగా శని ఆదివారాల్లో కురిసిన ఈ భారీ వర్షాల వల్ల మన ఖమ్మం పట్టణం చాలా అతలాకుతలం అయిపోయిందండి. ఖమ్మం పట్టణంలోని చాలా కాలనీలు జలమయం అయ్యాయండి. కింద పోర్షన్లు మొత్తం 6 అడుగులు, అంటే ఇల్లు ఎంత హైట్లో ఉంటుందో అంత హైట్లో కూడా ముప్పావు వంతు వరకు నీటిలో మునిగిపోయాయండి. తద్వానంగా ఖమ్మం పరిస్థితి ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు కూడా చాలా నీళ్ళలో ఉండి చాలా ఇబ్బందులు పడ్డారు ఈ 2 రోజులు. అందుకు కారణంగా మేము చాలా బాధపడుతున్నాం. వాళ్ళకి ఏ సహాయం చేయలేని పరిస్థితులు ఉన్నాం. వాళ్ళు నీటిలో ఉన్నాం, మేము నీటి బయట ఉన్నాం. ఖమ్మంలో ఒకే ఊర్లో ఉంటూ వాళ్ళ యొక్క పరిస్థితి అట్లా ఉందని చాలా బాధపడుతున్నామండి. వాళ్ళు నీటిలో ఉన్నందుకు ఇక్కడ ఖమ్మం పట్టణంలోని కార్పొరేటర్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళకి అన్నం పొట్లాలు ప్రొక్లైన్ ద్వారా, జేసీబీ ద్వారా ఆ విధంగా వాళ్ళకి ఆహారం ఆ విధంగా అందుతుంది. పాల ప్యాకెట్లు ఇలాగ అందజేస్తున్నారని చెప్పి తెలియజేశారు. చాలా బాధపడ్డామండి. ఊర్లో ఉండి మేము ఏం చేయలేకపోతున్నాం అని బాధపడ్డాం. ఎవరు ఏం చేయలేదు. కానీ గవర్నమెంట్ మాత్రం ఈ సహాయ సహకారాలు తీసుకుంది. మనం తీసుకునే సహాయం చాలా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అందక చాలా బాధలు పడ్డారండి. తినడానికి తిండి లేకుండా ఒక రోజంతా పిల్లలతో పైన ఉండిపోయారండి వాళ్ళు. మీరు చాలా న్యూస్ ఛానల్లో చూస్తున్నారు. మా ఖమ్మం పరిస్థితి ఆ విధంగా ఉంది. మీకు ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కటి వివరించి చెప్తాను. అంతేగాక శనివారం మేము నూజివీడు వెళ్ళాల్సిన పరిస్థితిలో వర్షం తుఫాన్ అండి. ఉదయం బయలుదేరాం, అప్పటికే తుఫాను. ఆ తుఫాన్లోనే మేము ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ ప్రయాణం చేసే వీడియోలు కూడా మీకు పెట్టాను. మేము చాలా కష్టాలు ఎదుర్కొని మేము ఖమ్మం చేరుకున్నాం. చేరుకున్న తర్వాత అర్ధరాత్రి మన ఖమ్మం సగం పట్టణం దాకా జలమయమైంది. ఆ వీడియో క్లిప్స్ అన్నీ మీకు పెడతాను, మీరు చూడండి.
ఖమ్మం పట్టణ నడిబొడ్డున ఉన్న కవిరాజ్ నగర్ అండి. కవిరాజ్ నగర్ కాలనీలు 3 అండి, 13, 14, 15. ఈ వీధులన్నీ జలమయం అయిపోయి ఎలా ఉన్నాయో చూసారా? కింద అండర్ గ్రౌండ్లో ఉన్న పోర్షన్లు మొత్తం నిండిపోయినాయండి. మొత్తం పోర్షన్ అంతా నిండిపోయింది. కింద వాళ్ళు పైకి డాబాలు ఎక్కి పై పోర్షన్కి వెళ్ళి ఉన్నారు. అర్ధరాత్రి 4, 3, 4 టైంలో ఇట్లా జరిగిందటండి. చూడండి ఎలా ఉన్నాయి ఇల్లులు.
మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రావాలి. ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది. ఇంకా 4-5 అడుగులు పెరిగిద్దని సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండొద్దు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు, షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి.
ఖమ్మం జిల్లా కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ 13, 14, 15లో పరిస్థితి. ఇక్కడ సుమారు 6 అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవహిస్తున్నాయి. కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు.
అమ్మ జాగ్రత్త, ఏ బాబు జాగ్రత్త,
చిన్న బాబు
చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు.
శివ గారు, తోటకూరు శివ గారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో.
రైట్ రైట్ రైట్, ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త.
అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, నీళ్ళు తోసేస్తాను, భయపడుతున్నాను.
నీళ్లు బాగా నడుతున్నాయి. శివగారు జాగ్రత్త,
అసలు మామూలు తోపుడు అవుతుందన్నా,
తోస్తున్నాయి.
అసలు మనిషి ముందుకే కదలట్లే.
అసలు అడుగు ఇట్లే.
ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఇవ్వు ఈత మీద పోవాల్సింది.
ఇంకేమన్నాడా? మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నీకేం కాదు, నీకేం బాధలేదు, నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నా కాబట్టి వంగొద్దు.
ధైర్యం ఏం కాదు,
మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
ఒక్కసారి ఏం లేదు, చూస్తూ చూస్తూ
నలుగురు వస్తున్నాను.
కవిరాజ్ నగర్ 14లో
ప్రమాదాలు ఒకసారి.
ఏ కాలు ఉందా
ఉన్న పరిస్థితి ఇది.
గుంజుకో గుంజుకో, హైడ్రా హైడ్రా సతీష్ అను, మమ్మల్ని గుంజు,
నీకు? కొద్దిగా ఈత వస్తా?
హైడ్రా సతీష్ అన్న జాగ్రత్త, సతీష్ అన్న జాగ్రత్త. శివ గారు ఆ కర్ర పట్టుకోండి అమ్మా, ఏం కాదు, మేము ఉన్నాలో ఎత్తొచ్చు.
నిలబడు, నువ్వు వంగొద్దు, ఎందుకంటే హైట్ తక్కువ వంగ, కంగారు ఏం లేదు, వంగొద్దు అంతే.
చూసారు కదా, ఈ వీధుల్లో ఉన్న ఇల్లులు చాలా వరకు 30 వంతు వరకు నిండిపోయాయండి. కింద పోర్షన్లు ఈ వెళ్ళడానికి దారి లేక గొడుగులు పట్టుకుని ఎటు వెళ్ళాలో తెలియక వాళ్ళ మధ్యలోనే ఉండిపోయారు. వాళ్ళకి సహాయ సహకారాలతో చాలామంది వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళకి ఇళ్లలోంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళకి ఒడ్డున చేరుస్తున్నారు. వాళ్ళని పిల్లల్ని అయితే ఎత్తుకొని తీసుకెళ్ళి నీళ్ళ మునిగిపోతారన్న ఉద్దేశంతో వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని వాళ్ళ సేఫ్గా వాళ్ళని ఒక ఇంట్లో చేరుస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి రమ్మని వాళ్ళు గట్టిగా హెచ్చరిస్తున్నారు కూడా. ఈ విధంగా ఉందండి పరిస్థితి, చూస్తున్నారు కదా. ఈ విధంగా ప్రతి వీధి పరిస్థితి ఈ విధంగా ఉందండి. ఖమ్మం టౌన్లో సెంటర్లో ఉన్న మెయిన్ సెంటర్లో ఉన్న ఈ కాలనీలు ఈ విధంగా ఈ అన్నీ మునిగిపోయి ఇళ్ళల్లోకి వచ్చేసి వాటరు చాలా ఇబ్బందులు పడ్డారండి. ఈ 2 రోజులుని శని ఆదివారాల్లో ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. చూస్తుంటే దూరంగా ఇల్లులు కనబడుతున్నాయి. అందరి పరిస్థితి అలాగే ఉందండి. అసలు ఆ రోడ్డు కనబడకుండా ఇల్లులన్నీ అలా మునిగిపోయి ఇళ్ళలోంచి బయటికి రాలేని పరిస్థితి ఆ విధంగా ఉంది. చాలా దారుణంగా ఉందండి. ఇటువంటి కష్టం పరాయి వాళ్ళకు కూడా రాకూడదని కోరుకుందాం. ఈ విధంగా ఇంటి చుట్టూరు నీళ్లు నిండిపోయి, ఇంట్లో నీళ్లు నిండిపోయి ఎట్లు బయటికి రాలేక ఏం చేయాలో తెలియక అట్లా చూస్తూ ఉన్నారండి. ఎందువలన అంటే ఇంకా గేట్లలోంచి కూడా నీళ్ళు వచ్చేసి, ఇది సెల్లార్లు అండి, సెల్లార్లో కూడా నీళ్ళు వచ్చి, అంటే కింద పోర్షన్ టైప్ అనమాట. ఈ సెల్లార్లో నీరు వచ్చేసి ఇట్లా చాలా అవస్థలు పడ్డారు. కార్లు అయితే చాలా వరకు నీళ్ళలో కొట్టుకుపోవడం కూడా జరిగినాయండి. ఆ విధంగా ఉంది పరిస్థితి.
ఇళ్ళ లోపల కూడా అండి ఇలాగా సామాన్లన్నీ నీళ్ళల్లో ఎలా చిక్కుపోయినాయో, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఎక్కడెక్కడ వదిలేసి పాపం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బయటపడ్డారు. ఆ తలుపుల్లోంచి నీళ్లు ఎలా లోపలికి వెళ్ళిపోయి సామాన్లన్నీ పాడైపోయినాయండి. ఫ్రిడ్జ్లు, ఏసీలు కూడా మునిగిపోయినాయండి. కరెంటు మీటర్లు కూడా మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది చూస్తున్నారు కదా ఎంత నీటి ప్రవాహం ఎలా ఉందో చూస్తున్నారా. ఇది మున్నేరు వాగు అండి. ఇది ఈ మున్నేరు వాగు ప్రమాద స్థాయిని దాటి విపరీతంగా నీరు చేరిందండి. ఇంత ప్రమాద స్థాయిలో అలా దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ గోడలు దాటి నీరు ఊర్లోకి ప్రవహించిందండి. ఈ బ్రిడ్జి దాటిపోయి బ్రిడ్జి మీద ఒక్క వాహనం కూడా వెళ్ళడానికి అవకాశం లేకుండా అయిపోయింది. అట్లా అయింది. అంతేకాక ఈ మున్నేరు వాగు ప్రమాద స్థాయిని దాటి ప్రవహించడం వల్ల, అంతేకాక ఈ మున్నేరు నీరు ప్లస్ వర్షం నీరు అండి, ఆ భారీ వర్షాల వల్ల నీరు, ఈ రెండు నీటి ప్రవాహాలు ఈ బాగా అంటే పట్టణంలోకి వచ్చి కాలనీలన్నీ ముంచేసాయండి. చూడండి, ఇది మరొక కాలనీ అండి. ఈ కాలనీలో అయితే నీటి స్తంభించిపోయింది, నీరు ప్రవహించడం ఆగిపోయి అలా స్టాండర్డ్గా నిలబడిపోయింది. మొత్తం ఇంట్లో చేరిపోయి అన్ని ఇళ్లల్లో కూడా చేరిపోయి చాలా ఇబ్బందిగా తయారైంది ఇక్కడ పరిస్థితి. చూడండి, అసలు బయటికి చూస్తుంటే ఈ నీరు ఏదో గోదావరి చూస్తున్నట్టు ఉంది, గోదావరి మధ్యలో ఇల్లు ఉన్నట్లు అనిపిస్తుంది. అట్లాగా ప్రతి ఇల్లు కూడా అలాగా మూసుకుపోయి కింద పోర్షన్ మొత్తం తడిసిపోయిందండి. మొత్తం నీళ్ళు వెళ్ళిపోయి స్టాక్ అయిపోయినాయి. ఏదైనా పరిస్థితి ఉంది. అంతేకాక డాబా మీద ఉన్న రెండో పై స్టేర్లో కూడా నీళ్లు చేరిపోయి ఈ నీరంతా పైకి చేరి మెట్ల ద్వారా పైకి మెట్లు కూడా మునిగిపోయి రెండో పోర్షన్లు పై పోర్షన్లు కూడా నీరు చేరడం జరిగింది. చూడండి, ఇదిగోండి ఈ విధంగా రెండో పోర్షన్ పై పోర్షన్ వరకు కూడా ఈ నీరు వచ్చేసింది. ఇంకా నీటి మట్టం పెరుగుతుందని వాతావరణ హెచ్చరిక జరుగుతుంది. అలా నిత్యం అలా వర్షం పడతానే ఉంది. కింద పోర్షన్ చూసారు మొత్తం మునిగిపోయిందండి. కింద పోర్షన్ ఎందుకు పనికిరాదు, అలా వస్తువులన్నీ అలా నీళ్ళ పాడైపోయినాయి. వీళ్ళ తర్వాత ఎంత బాధపడాల్సి వస్తుందో చూసారా. సెల్లార్లో ఉన్న జనరేటర్ అండి, ఈ జనరేటర్ కూడా మునిగిపోయి ఎందుకు పనికి రాకుండా తయారవుతుంది. కరెంటుదండి ఇది, వాటర్లో తడిస్తే ఇది ఎందుకు పనికి వస్తుందంటే అసలు ఎందుకు పనికిరాదు. ఆ విధంగా సెల్లార్లో ఉన్న జనరేటరు తర్వాత ఇట్లాగా గేట్ల ద్వారా కూడా నీరు లోపలికి వచ్చి ఇలా చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. చూసారు కదా ఎంత కష్టం వచ్చిందో ప్రజలకి. ఆ విధంగా ఊర్లోనే బయట ఎక్కడో పొలాల్లో అంటే ఊరు చివర జరిగిందంటే అనుకోవచ్చు, కానీ ఇళ్ళ మధ్యలో ఇట్లా నీటి స్తంభన ఇట్లా జరిగిపోయి నీటి అలాగ ప్రజలు నీళ్ళల్లో ఇరుక్కుపోయారన్నమాట. ఏదైనా పరిస్థితి, చెత్త చెదారం అంతా కొట్టుకుని వచ్చి ఇంటి ముందు అట్లా నిలబడిపోయింది. ఇలాంటి పరిస్థితి మరి ఎవరికీ రాకూడదు. ఇలాంటి కష్టం అంత కష్టం వచ్చింది చూసారు కదా.
నేను నూజివీడు ఒక కార్యక్రమానికి వెళ్ళాలని తప్పనిసరి పరిస్థితుల్లో బయలుదేరానండి. ఆ బయలుదేరినప్పుడు కొద్దిగా ఉంది వర్షం. తర్వాత నేను తిరిగి వచ్చేటప్పుడు అసలు చిమ్మ చీకటి, రోడ్డు కనబడలేదు. ఎంత చేసినా చాలా ఇబ్బందులు పడ్డాం. అట్లాగే చేరుకున్నాం. తిరిగి వచ్చేటప్పుడు అండి ఈ పరిస్థితి ఈ విధంగా ఉంది చూడండి. కారు కూడా చక్రాల వరకు నీరు వచ్చేసి మునిగిపోయింది. ఆ విధంగా మునిగిపోయి చాలా ఇబ్బంది పడ్డాను నేను. ముందు నీళ్ళల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ కారు సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళిపోతే కారు ముందుకు కూడా కదలదండి. చాలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మేము నూజివీడు నుంచి ఖమ్మం చేరుకున్నాం. మా పరిస్థితి అట్లా ఉంది. మేము ఇట్లా ఇన్ని పరిస్థితులు దాటుకొని ఖమ్మం చేరిన తర్వాత ఖమ్మం పరిస్థితి చాలా అధ్వానంగా ఉందండి. ఇవి తలుచుకుంటేనే ఇంత దారుణంగా ఉంది. నిజ జీవితంలో ఇలాంటి కష్టాలను ఎదుర్కొని ముందుకు నడవడం చాలా కష్టమైన, సాధ్యం కాని పని. అలాంటి కష్టాలు ఎదుర్కొని మేము ప్రయాణం చేసి ఇలాగా ఒడ్డున పడి ఖమ్మం చేరుకున్నాం. అతి కష్టం మీద ఇంటికి చేరుకున్నాక తెల్లవారితే నీరు ఇంటి ముందు వచ్చి ఇట్లాగా ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ని కానించండి, మా ఇంటి వరకు నీళ్లు విపరీతంగా ఇలాగా ఉన్నాయండి. అసలు బండి ఏది వాహనాలు వెళ్ళడానికి వీలు లేకుండా ఉన్నాయి. అలాగే అండర్ గ్రౌండ్లో కూడా వాటర్ చేరిపోయి ఎలా స్టాక్ అయిపోయినాయి చూసారా. మెయిన్ రోడ్లో వాటర్ని అటువైపు పంపించడానికి డివైడర్ని కూడా పడగొట్టాల్సి వచ్చిందండి. డివైడర్ని కూలగొట్టి ఆ విధంగా చేశారు. అట్లాగే చెట్లు అన్నీ పడిపోయినాయండి. రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా చెట్లు పడిపోయి చాలా ఇబ్బందులు పడ్డారు. నీళ్లు రావడమే కాక, నీళ్లు ఇళ్ళలోకి రావడమే కాకుండా ఈ చెట్లు పడిపోయినాయి. తర్వాత ఈ వర్షం తగ్గిన తర్వాత, నీరు తగ్గిన తర్వాత ఈ విధమైన పరిస్థితి ఉంది. పోలీసులు ఎంత కాపలా కాసి ఎంత చేసినా రోడ్లు మాత్రం బాగా దెబ్బతిన్నాయండి. చాలా వాహనాలు అయితే నీళ్ళల్లో ఇరుక్కుపోయి కొట్టుకుపోవడం కూడా జరిగింది. ఆ పరిస్థితులన్నీ మీకు కనిపిస్తున్నాయా? పోలీసులు అయితే చాలా అప్రమత్తంగా ఉండి ప్రజల్ని రక్షించేందుకు చాలా సన్నాహాలు చేస్తున్నారు. ప్రొక్లైన్ ద్వారా, జేసీబీల ద్వారా వాళ్ళకి సహాయ సహకారాలు బాగా అందించారండి. ఈ నీరు తగ్గిన తర్వాత కూడా ఈ వాగు, మున్నేరు వాగు పైన వాళ్ళు పహరా కాస్తూ ప్రజల్ని అప్రమత్తం చేస్తూ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి దగ్గరుండి వాళ్ళు వాహనాలని సేఫ్గా వాళ్ళు దాటేస్తున్నారండి. నీరు పట్టణంలో నీరు తగ్గిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితి ఉందండి. వాళ్ళు అధికారులతో చాలా బాధల్లో చెప్పుకుంటున్నారు. జనాలు చూసారా, వాళ్ళు ఇంకా నీరు కూడా పోలేదు, పూర్తిగా పోకుండా ఉన్నది. ఆ విధంగా సామాన్లు కొట్టుకుపోవడమే కాకుండా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అన్నీ వాళ్ళ గోడంతా ఈ అధికారులతో వెలబుచ్చుకుంటున్నారు. పోలీసులు అయితే చాలా అప్రమత్తంగా ఉంటున్నారు.
ఖమ్మం పట్టణంలోని మెయిన్ సెంటర్ అండి ఇది, మెయిన్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్లో మనం షాపులు, పెద్ద పెద్ద షాపులు అండి. షాపులు చూసారా, ఈ షాపులు కూడా నీటిమయం అయిపోయినాయి. ఈ పెద్ద పెద్ద ఫర్నిచర్ షాపులు, బేకరీ షాపులు ఇవన్నీ నీరు చేరిపోయి చాలా అవస్థలు పడ్డారు. 2 రోజులు ఈ విధంగా నీరు ఎంత ఉండిపోయి అండర్ గ్రౌండ్లో ఉండిపోయి నీరు తగ్గిన తర్వాత కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారండి. ఈ నీరు ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది చూసారా, అసలు అండర్ గ్రౌండ్లో చేరిపోయి వస్తువులన్నీ ఖరాబ్ అయ్యి వాళ్ళ యొక్క ఫర్నిచర్లు అన్నీ చాలా ఖరాబ్ అయినాయి అంటండి. చాలా బాధలు పడుతున్నారు జనాలు. ఇన్ని 2 రోజులు నీళ్ళు అలా ఉండిపోవడం అంటే చాలా ఇబ్బందులేనండి. ఇలాగా జేసీబీల ద్వారా వాళ్ళకి సహాయ సహకారాలు అందించారు. అట్లా ఉండిపోయారండి ఆ షాపుల్లోనే అలా ఉండిపోయి ఇంకా వాళ్ళ యొక్క ఫర్నిచర్ ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పేసి ఆ విధంగా చాలా కష్టాలు. అలాగే ఈ సందుల్లో ఉన్న ప్రజలు కూడా చూడండి ఎంత ఇబ్బందులు పడుతున్నారో. నీళ్లు చాలా వరకు వెళ్ళిపోయింది. ఈ వీధుల్లో ఉన్న ప్రజల్ని సురక్షితంగా చేరేయడానికి ఇట్లాంటి బోట్లు ఏర్పాటు చేసి పిల్లల్ని పెద్దల్ని బోట్ ఎక్కించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నారండి. ఆ విధంగా వాళ్ళు గవర్నమెంటు ప్రభుత్వం ఆ విధంగా సహాయ సహకారాలు అందించి ప్రజల్ని ఈ 2 రోజులు చాలా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించి వాళ్ళని ఆదుకున్నారండి. నీరు తగ్గినాక చుట్టుపక్కల ఉన్న ప్రజలకి రోటరీ క్లబ్ ఖమ్మం వారు తమ వంతు సహాయార్థం అక్కడ ఉన్న ప్రజలకి ఆహార పదార్థాలని అందజేస్తున్నారు. ఇలాగా ప్రతి ఒక్కరూ అక్కడ స్వచ్ఛంద సంస్థలు ఖమ్మంలో ప్రతి ఒక్కరు తమ వంతు సహాయాన్ని అందజేస్తున్నారు. అందులో భాగంగా మా సిటీజీ తరఫున కూడా చాలా మా వంతు మేము సహకారం అందించి వాళ్ళకి ధన రూపేణా వస్తు రూపేణా అలాగా వాళ్ళకి చాలా సేవలు అందిస్తున్నాం.
చూసారు కదా, ఖమ్మంలోని ప్రజలు ఎలా ఇబ్బందులు పడ్డారు, చాలా బాధలు పడ్డారు. తర్వాత వాళ్ళు ఇల్లు వరద వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇల్లు శుభ్రాలు చేసుకోవడానికి బురద ఎండిపోయి చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా బాధలు పడుతున్నారు కూడా, చాలా మంది ఏడుస్తున్నారు కూడా అండి. ఇలాంటి వారికి మనం ఏ సహాయం చేయాలో అలాంటి సహాయం మనం మానవతా దృక్పథంతో సహాయం చేయాలండి తప్పకుండా. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని మనం కోరుకుందామండి. అంతకంటే మనం ఏం చేయలేము. మనం అనుకోకుండా జరిగే పరిణామాల వల్ల మనం మానవులుగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉండాలని ఆ దేవుని కోరుకుందాం. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం కూడా మున్నేరు లాంటి వాగుల మీద కరకట్టలు అవి కట్టి నీరు ఈ ఊర్లోకి రాకుండా కాస్త తగు జాగ్రత్తలు తీసుకుని తమ వంతు కృషి చేయాలండి.